వెల్కమ్ టు కార్తీక మాసం తర్వాత అత్యంత పవిత్రమైన మాసం మాఘమాసం మాఘమాసంలో ఎన్నో పండుగలు ఉంటాయి అలాగే వివాహాది శుభకార్యాలను నిర్వహిస్తారు మాఘమాసంలో చేసే దైవ పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలకు అద్భుతమైన పుణ్యఫలితాలను పొందవచ్చు మాఘమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు మాఘమాసం పూజా విధానం మాఘమాసంలో పాటించాల్సిన నియమాలు మాఘమాసంలో చేసే శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం జనవరి ముప్పై నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు మాఘమాసం ఉంటుంది ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి ఈ మాఘమాసం విశిష్టత ఏమిటంటే ఈ మాఘమాసం నెలరోజులపాటు విష్ణుమూర్తి జల రూపంలో నివసిస్తాడట కాబట్టి మాఘమాసం నెలరోజులపాటు ఆడవారు తెల్లవారుజామునే స్నానాలు చేసేయండి తెల్లవారుజామున ఎనిమిది గంటల్లోపే స్నానాలు చేయడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది ఈ మాఘమాసంలో చెన్నీటితోనే స్నానాలు చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది ఈ మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడు ప్రయాగ అని మూడుసార్లు జపించండి ప్రయాగ అని మూడుసార్లు చదువుతూ స్నానం చేస్తే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి అద్భుతమైన లక్ష్మీకటాక్షం లభిస్తుంది మాఘమాసంలో సూర్యుడిని పూజిస్తే చాలా మంచిది కాబట్టి మాఘమాసం నెల రోజులపాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీటిని సూర్యుడికి సమర్పించండి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా మీ జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది డబ్బు పరంగా బాగా సెటిల్ అవుతారు ఈ పవిత్రమైన మాఘమాసంలో ఎక్కువగా నువ్వులను తినండి ముఖ్యంగా నువ్వులను దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుందని వేదపండితులు చెబుతున్నారు ఈ మాఘమాసంలోనే ముక్కోటి దేవతలందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారట కాబట్టి ఈ మాఘమాసం నెల రోజులు ఉదయం స్నానం చేసిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకోండి ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు ఈ పవిత్రమైన మాఘమాసంలో వెండి పాత్రలు అలాగే ఇత్తడి పాత్రలను కొనకూడదు మాఘమాసంలో మాంసాహారాన్ని తినకూడదు ఈ మాఘమాసంలో ముఖ్యంగా ముల్లంగి దుంపను అస్సలు తినకూడదు ఈ మాసం మొత్తం సాత్విక ఆహారాన్ని తినాలి మాఘమాసంలో భార్యాభర్తలు గొడవ పడకూడదు మాఘమాసంలో భార్యాభర్తలు గొడవ పడితే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది మాఘమాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది మాఘమాసంలో చేసే లక్ష్మీపూజలకు అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి మాఘమాసంలో చేసే శివపూజలకు కూడా అఖండ రాజయోగం సిద్ధిస్తుంది మాఘమాసంలో శివలింగానికి అభిషేకాలు చేస్తే డబ్బు కష్టాలన్నీ త్వరగా తొలగిపోతాయి మాఘమాసంలో తులసిని పూజిస్తే చాలా మంచిది తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి మాఘమాసంలో తులసిని పూజించిన వారికి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది తులసి ముందు దీపం వెలిగించి తులసికి ఐదు ప్రదక్షిణాలు చేస్తే విశేషమైన ధనలాభం కలిసొస్తుంది ఈ మాఘమాసం నెల పాటు మీ ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి ముఖ్యంగా మీ ఇంట్లో బూజు ఉండకుండా చూసుకోండి ఎందుకంటే ఈ మాఘమాసంలో మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి సిద్ధిస్తుంది లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది మాఘమాసంలో శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు అక్షరాభ్యాసాలు నామకరణ మహోత్సవాలు గృహప్రవేశాలు పెళ్లిళ్ళు ఇలా ఏ శుభకార్యం తలపెట్టినా సరే మంచి ఫలితం ఉంటుంది మాఘమాసంలో వివాహం చేసుకుంటే ఆ బంధం బలంగా ఉంటుందని నమ్మకం ఈ పవిత్రమైన మాఘమాసంలో సముద్ర స్నానాలకు అలాగే నదీ స్నానాలకు చాలా విశిష్టత ఉంటుంది ఎందుకంటే ఈ మాఘమాసం నెల రోజుల వరకు పుణ్యనదులన్నీ అమృతంగా మారుతాయట కాబట్టి ఈ మాఘమాసంలో ఒక్కసారైనా సరే పుణ్యనదుల్లో స్నానం చేయండి శ్రీమన్నారాయణుడిని ఆశీర్వాదంతో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశించిపోయి జన్మజన్మల అదృష్టం వరిస్తుంది ముఖ్యంగా మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి రోజున నదీ స్నానాలు చేయడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది ఈ మాఘమాసంలో నదీ స్నానాలు చేయలేనివారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి లేదా గంగజలాన్ని కలుపుకొని స్నానం చేయండి పుణ్యనదులలో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది కార్తీక మాసంలో వేకువజామునే దీపారాధన చేసినట్టే మాఘమాసంలో కూడా తెల్లవారుజామునే దీపారాధన చేయడం మంచిది మాఘమాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం కాబట్టి మాఘమాసంలో చేసే దానధర్మాలకు కోటిజన్మల పుణ్యఫలితాన్ని పొందవచ్చు చదువుల తల్లి సరస్వతిని పూజించేందుకు ప్రత్యక్షదైవమైన సూర్యభగవానుడి ఆరాధనకు లింగరూపంలో ఉద్భవించిన పరమేశ్వరుడి పూజించేందుకు మాఘమాసం చాలా పవిత్రమైనది ముఖ్యంగా ఈ పవిత్రమైన మాఘమాసంలో ఎవరికైనా అన్నదానం చేయండి మాఘమాసంలో ఒక్కరికైనా అన్నదానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ ఆదాయ మార్గాలు పుష్కలంగా పెరుగుతాయి అలాగే మాఘమాసంలో వస్త్రదానం చేస్తే విశేషమైన పుణ్యఫలితాలు లభిస్తాయి కాబట్టి ఎవరికైనా పేదవారికి మీ చేతుల మీదగా వస్త్రాలను దానం చేయండి మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటుండదు వృధా ఖర్చులు తగ్గిపోతాయి మాఘమాసంలో అన్ని దానాలు కంటే దానం చాలా గొప్పది దానం అంటే నువ్వులను దానం చేయడం మాఘమాసంలో గుప్పెడు నువ్వులను దానం చేస్తే ధనపరంగా అదృష్టం బాగా కలిసొస్తుంది మాఘమాసంలో ఈ నియమాలను పాటిస్తే మీ జీవితమంతా ఆనందంగా సాగుతుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి